ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త 2వ అధ్యాయం 1వ వచనము. బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. యూదుల రాజు ఎవరది? యేసయ్య. యేసయ్య పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులకు ఎవరు సమాచారం తెలియజేశారు? నక్షత్రము. ఆయన నక్షత్రము వారికి కనబడింది. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు అని వారు అడగడం జరుగుతుంది. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. ఎవరు కలవరపడ్డారు? హేరోదు రాజు కలవరపడ్డాడు. యెరూషలేము కూడా కలవరపడింది. యెరూషలేము వారందరూ కూడా కలవరపడ్డారు. 4వ వచనం. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రవక్తలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. హేరోదు రాజు ఏం చేశాడు? అందరినీ పిలిచాడు. పిలిచి ఎక్కడ పుట్టాడు అని వారిని అడగడం జరిగింది. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదయ దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానివు కావు. ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. ఎవరి ద్వారా వ్రాయబడింది? ప్రవక్త ద్వారా. ఆ విషయం ఎవరికి తెలుసు? శాస్త్రులకు, వారికి తెలుసు మాట. యాజకులు, ప్రజల్లో నుండి శాస్త్రులను వారిని అడగడం జరిగింది హేరోదు ఎక్కడ ఉంటాడు అని. యూదయ దేశ బెత్లెహేమా, బెత్లెహేము అది అల్పమైనది కాదు, అది ఎంతో శ్రేష్టమైంది, విలువైంది, ఎంతో కృప పొందినది బెత్లెహేము. ఆ బెత్లెహేములో దేవుని యొక్క కృప పొందిన బెత్లెహేము, అందులో ఎవరు పుట్టారు? ఇశ్రాయేల్ ప్రజలను పరిపాలించే అధిపతి పుట్టడం జరిగింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు, మొదటిసారిగా ఎవరు కలవరపడ్డారు? హేరోదు కలవరపడ్డాడు, యెరూషలేము వారందరూ కలవరపడ్డారు. బెత్లెహేములో ఎవరు జన్మించారు? ఇశ్రాయేల్ ప్రజలను పరిపాలించే అధిపతి మన యేసయ్య బెత్లెహేములో జన్మించడం జరిగింది.
ఇక్కడ 6వ వచనము, అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. ఏమని చెప్తున్నాడు హేరోదు? మీరు వెళ్ళి తెలుసుకున్న తర్వాత నేను కూడా వచ్చి పూజిస్తాను ఆయన్ని, నాకు ఆ వర్తమానం తెలియజేయండి అని వారిని బెత్లెహేమునకు పంపివేయడం జరిగింది. వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా 9వ వచనము, ఇదిగో తూర్పు దేశంలో వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను. వారికి త్రోవ చూపించింది ఎవరు? నక్షత్రము. వారు బెత్లెహేమునకు వెళ్ళడం అయితే జరిగింది, కానీ అది ఏ స్థలము ఎక్కడ అన్నది తెలియదు. ఆ నక్షత్రము ఆ శిశువు ఉన్న చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచినంట. ఆ నక్షత్రమును వెంబడించారు తూర్పు దేశపు జ్ఞానులు. ఆ నక్షత్రం ఎక్కడైతే నిలబడిందో అక్కడ శిశువు ఉన్నాడు, యేసయ్య. వారు ఆ నక్షత్రం చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి, అది నిలబడింది, ఆ స్థలమున్న శిశువు ఉన్న స్థలం దగ్గర నిలబడింది. వారు కూడా ఎంతో ఆ నక్షత్రం చూచి, ఎవరు అది? తూర్పు దేశపు జ్ఞానులు అత్యానంద భరితులే. ఎంత అత్యానందం అంటే ఆనందానికి అవధులు లేవు. పట్టరాని సంతోషంతో ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. ఏమేమి సమర్పించారు తూర్పు దేశపు జ్ఞానులు? బంగారము, సాంబ్రాణి, బోళము దేవునికి సమర్పించారు. తర్వాత హేరోదు నద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. స్వప్నమందు దేవుని దూత చెప్పింది, ఆ మార్గమున వెళ్ళవద్దు, వేరొక మార్గమున వెళ్ళమంటే వారు ఆ మార్గం గుండా వెళ్ళకుండా వేరొక మార్గమున తిరిగి వెళ్ళిపోయారంట. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెదకపోవచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను.
ఎవరికి తెలియజెప్పింది దూత? యోసేపునకు. నువ్వు మరియను శిశువును తీసుకొని, శిశువును వెంటబెట్టుకొని ఎక్కడికి వెళ్ళిపోతావు? ఐగుప్తుకి వెళ్ళు, నేను చెప్పే వరకు నువ్వు అక్కడ ఉండు అని దేవుని దూత తెలియజేసింది యోసేపునకు స్వప్నమందు. 14వ వచనము. అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి ఐగుప్తునకు వెళ్ళడం జరిగింది. అది ఏ సమయం? రాత్రి సమయం. వెంటనే ఎప్పుడైతే స్వప్నమందు దేవుని దూత తెలియజేసిందో ఏం చేశాడు యోసేపు? వెంటనే లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకొని ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తుకు వెళ్ళాడు. 16వ వచనం. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరంగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోనూ 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు, చూడండి, ఈ యొక్క జ్ఞానులు నన్ను అపహసించారు అన్న విషయము ఎవరు తెలుసుకున్నారు? ఇంకా ఎదురు చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు, వస్తారు వస్తారు జ్ఞానులని ఎదురు చూస్తున్నాడు హేరోదు. ఇంకా రావడం లేదు. ఇంకా ఎదురు చూసి చూసి నన్ను అపహసించారు, నన్ను అవమానపరిచారు, నేను రమ్మంటే నా మాట వినకుండా వారు వెళ్ళిపోయారని ఆగ్రహం తెచ్చుకొని ఎప్పుడైతే జ్ఞానుల వలన వివరంగా తెలుసుకున్నాడు ఎక్కడ దేవుడు పుట్టాడని, బెత్లెహేంలో. బెత్లెహేంలో దేవుడు జన్మించాడని తెలుసుకున్నాడు కాబట్టి దాని సకల ప్రాంతంలోనూ ఏమనుకుంటున్నాడు? బెత్లెహేంలోనే కాదు సకల ప్రాంతంలోనూ 2 సంవత్సరముల మొదలుకొని 2 సంవత్సరాల నుంచి తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించమని ఆజ్ఞ ఇచ్చాడు. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. అది ఎంతో భయంకరమైన సంఘటన. 2 సంవత్సరాలు నుంచి క్రింద పుట్టిన పిల్లల దగ్గర నుంచి 2 సంవత్సరాల వయసు కలిగిన ప్రతి ఒక్కరిని ఏం చేశాడు? వధించమని ఆజ్ఞ ఇచ్చాడు. అది ఎంతో భయంకరమైన సంఘటన. అసలు ఏమాత్రము జాలి, కరుణ, మానవత్వం లేని హేరోదు. అసలు మంచితనం అంటూ అతనిలో కొద్దిగా కూడా లేదు.
19వ వచనం, హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, ఈ యొక్క 19వ వచనం వచ్చేసరికి ఏం జరిగింది? హేరోదు చనిపోయాడు అన్న వార్త ఐగుప్తులో యోసేపునకు మరలా స్వప్నమందు ప్రత్యక్షమైంది. నీవు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణం తీయజూచుండిన వారు చనిపోయారని చెప్పెను. శిశువు ప్రాణాన్ని తీసేవారు చనిపోయారు, నువ్వు ఇంకా ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము అని స్వప్నమందు మరలా యోసేపునకు ప్రత్యక్షమయ్యి చెప్పడం జరిగింది. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. ఎక్కడికి వచ్చాడు? శిశువును తల్లిని తోడుకొని మరలా ఇశ్రాయేలు దేశమునకు రావడం జరిగింది. చూడండి, అయితే బెత్లెహేమునకు వెళ్ళలేదు. అయితే అర్కెలాయు తన తండ్రి అయిన 23వ వచనం, తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా. అయితే ఇక్కడ 23వ వచనం, అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయ దేశం ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవరిచి, యూదయ దేశాన్ని ఎవరు ఏలుతున్నారు? అర్కెలయ అంట. అర్కెలాయు హేరోదుకు ప్రతిగా ఒక రాజ్యాన్ని ఏలుతున్నాడని తెలుసుకొని అక్కడికి వెళ్ళవరిచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడే గలిలయ ప్రాంతమునకు వెళ్ళి, ఎక్కడికి వెళ్ళాడు? గలిలయ ప్రాంతమునకు వెళ్ళడం జరిగింది. ఆక హేరోదుకు బదులు అర్కెలాయు ఏలుచున్నాడు అని స్వప్నమందు దేవుని దూత చేత తెలుసుకున్నవాడే అక్కడకు వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేక గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉండెను. గలిలయ ప్రాంతమునకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక నజరేతను ఊరికి వచ్చి అక్కడ యోసేపు మరియా శిశువు అక్కడ ఉండడం జరిగింది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నువ్వు పుట్టినప్పుడు ప్రభా నాయన యెరూషలేము కలవరపడింది ప్రభా, హేరోదు కలవరపడ్డాడు ప్రభా నాయన.
నువ్వు కూడా ప్రభా నాయన మా హృదయంలో ప్రభా నాయన జన్మించినప్పుడు ప్రభా నాయన నీలో ఉంటున్నప్పుడు ప్రభా అనేక మంది కలవరానికి గురి చేసేవారుగా ఉంటారు ప్రభా నాయన. తండ్రి వారిని దూరపరచండి ప్రభా నాయన. నీ శక్తిని మాకు ప్రసాదించండి ప్రభా. తండ్రి నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. కృపగల దేవా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా తండ్రి నాయన. ఇశ్రాయేలుకు ప్రభ అధిపతిగా తండ్రి ఉండు నిమిత్తం ప్రభ ఈ లోకంలో జన్మించావయ్యా. ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించడానికి ప్రభ ఈ లోకంలో ప్రభ జన్మించడం జరిగింది ప్రభ నాయన. నీ యొక్క జన్మ ద్వారా ప్రభ నాయన మా బ్రతుకులు ధన్యమైన ప్రభ నాయన. శాపంతో పాపంతో ప్రభ కొట్టుమిట్టాడుతున్న జీవితాలను జ్ఞాపకం చేసుకొని నీ ప్రియకుమార్ని ఈ లోకానికి పంపించడం ద్వారా ప్రభ యేసయ్య మా జీవితాలు ప్రభ నాయన నీ యొక్క దయ వలన, నీ యొక్క కరుణ వలన ప్రభ నాయన తండ్రి నువ్వు ఎంతగానో ప్రేమించిన విధానాన్ని బట్టి ప్రభ నాయన మా కొరకు ఈ లోకానికి వచ్చావయ్యా. తండ్రి నువ్వు రావడం ప్రభ నాయన మా రావడం వలన ప్రభ మా యొక్క జీవితాల్లో ఆశీర్వాదాలు తండ్రి పొందుకునిలాగిన కృప వెంబడి కృప చూపుతూ నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన మాకు వచ్చి మా పాపంకి శాపాన్ని ప్రభ నాయన కొట్టివేసి ప్రభ రక్షణ అనుగ్రహించావయ్యా. ఆ రక్షణ నిమిత్తం ప్రభ నాయన ఈ లోకానికి వచ్చావయ్యా. నువ్వు గొప్ప దేవుడు అయ్యా తండ్రి. దరిద్రతలో కొట్టుమిట్టాడుతున్న జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని పైకి లేవనెత్తడానికి వచ్చిన దేవానికి ఎన్నో వందనాలు ప్రభా. తండ్రి నువ్వు చేసిన కార్యానికి మేమేమి రుణం తీర్చుకోగలం, ఏమీ లేని వారమయ్యా. నువ్వు చూపిన ప్రేమ తండ్రి, ప్రేమ ముందు ఎన్నిసార్లు స్తుతించినా ఎన్నిసార్లు ప్రార్థించినా రుణం తీరదయ్యా. తండ్రి నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. తండ్రి నాయన వారి యొక్క హృదయాల్లో నువ్వు నిత్యము ఉండులాగిన ప్రభా నాయన, నీకు సమీపంగా ఉండులాగిన వారిని ప్రభా నీ యొక్క ఆత్మతో నింపండి. నీ సహాయం కోరుకుంటున్నానయ్యా. వారికి నీ సహాయం కావాలి, మా అందరికీ నీ సహాయం కావాలి ప్రభా. నీ కృపలో నీ దయలో మమ్మల్ని ఉంచండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.